హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు నామం నూట నలభై ఎనిమిదవ నామం, నాలుగు అక్షరాల నామం నిత్యశుద్ధ. ఈ నామంతో అమ్మవారిని మనం నమస్కరించుకునేటప్పుడు నిత్యశుద్ధాయై నమః అని చెప్పుకోవాలి. అమ్మవారి శుద్ధత ఎలాంటిది అంటే అస్పర్శశ్చ మహాన్ శుచి అని ఉపనిషత్ వాక్యం. అమ్మవారిని ఏదీ తాకలేదు కనుక అమ్మ నిత్యశుద్ధ. ఎలాగంటే ఆకాశవత్ అంటే ఆకాశాన్ని చూస్తే పరమాత్మ అర్థమైపోతాడు. అందుకే ఈ ఉపనిషత్తులో ఆకాశోపాసన అనేది ఒకటి ప్రత్యేకంగా చెప్పారు. ఏ వస్తువు ముందు పెట్టినా తీసేసి దానికి ఆధారమైనటువంటి ఆకాశాన్ని చూడాలి. ఆకాశాన్ని చూస్తూ వెళ్తే అదొక ఉపాసనా ప్రక్రియ. ఉపనిషదుపాసన ఆకాశం శుద్ధం కానీ బద్ధం కాదు అని చెప్తుంది. కనుక ఆకాశమే పరమాత్మ అని మనం చెప్పలేం. కానీ పరమేశ్వరి ఆకాశం వలె శుద్ధమైన ఆకాశానికి లేనటువంటి బుద్ధం అనే తత్వాన్ని కలిగి ఉన్నది. అత్యంత మలినో దేహో దేహీ చాత్యంత నిర్మలః, దేహం మిక్కిలి మలినమైనటువంటిది, దేహి నిర్మలుడు అని స్మృతివాక్యం చెప్తోంది. అమ్మ నిత్యశుద్ధ అని మనకి ఈ ఉపనిషద్ వాక్యం వల్ల తెలుస్తోంది. మంగళకరమైన మంత్రాలకు ఉపయోగిస్తే అక్షరాలకు పరిశుద్ధతత్వం, తిట్లకు అపరక్రియలకు ఉపయోగిస్తే అక్షరాలకి అపరిశుద్ధత్వం రాదు. అక్షరాలు ఎప్పుడూ శుద్ధమైనవి. అలాగే అమ్మ కూడా మన మనసును బట్టి మనం చేసేటువంటి ఉపాసన వల్ల అమ్మ ఎప్పుడూ కూడా నిత్యశుద్ధగా మిగులుతుంది. కాబట్టి అలాంటి అమ్మవారిని నిత్యశుద్ధ స్వరూపంలో మనం ధ్యానించుకుంటూ ఓం నిత్యశుద్ధాయై నమః, ఓం శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.